Hi hello welcome to my channel. ఈరోజు నేను గోంగూర రొయ్యలు కర్రీ చేయబోతున్నాను. ముందుగా గోంగూరను వాష్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండలు పెట్టుకొని వేడెక్కిన తర్వాత బాండలు వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వాష్ చేసుకున్న గోంగూరను బాండల్లో వేసుకోవాలి. వేసుకొని గంటితో కలుపుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇలా ఉంటుంది. ఉండిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా మగ్గనివ్వాలి. టమోటా వేసుకోవాలి. టమోటా బాగా మగ్గనివ్వాలి. రొయ్యలను డైరెక్ట్గా వేయకుండా బాండల్లో ఫ్రై చేసుకొని కూడా రొయ్యలు వేసుకోవచ్చు. కానీ నేను డైరెక్ట్గా రొయ్యలు వేసి చేస్తున్నాను.
వాష్ చేసి పెట్టుకున్న
రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యల్ని బాగా మగ్గనివ్వాలి. మగ్గితే ఆ వాటర్ అంతా వస్తుంది రొయ్యల నుంచి. ఆ వాటర్ అంతా బాగా ఆ వాటర్లోనే బాగా మగ్గనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక ఒక స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్, అర స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, తర్వాత బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి రొయ్యలు ఉడి ఉడికాయా లేదా. తర్వాత మనం స్టార్టింగ్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. చేసుకొని స్మాష్ చేసుకొని బాగా దాంట్లో బాగా తిక్కుగా ఉంటే కొంచెం స్మాల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కర్రీ కంప్లీట్ అయ్యింది. తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని స్టవ్ కట్ చేసుకో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching.